ఈ రోజు మీరు చూసుకున్నట్లయితే ఏ కాలేజీలో కూడా దోస్త్ అడ్మిషన్ ద్వారా చేసుకున్నటువంటి విద్యార్థులు ఏ విద్యార్థులు అయితే ఉన్నారో ఏ విద్యార్థి కూడా మొత్తం ఫీజు చెల్లించవలసిన అవసరం లేదు, చెల్లించవలసిన ప్రసక్తే లేదు. ఈ యొక్క కాలేజీలో ఎట్లా ఏం చేస్తున్నాయంటే మీరు చూసుకున్నట్లయితే ఏవి COLLEGE కావచ్చు, సైఫాబాద్ సైన్స్ COLLEGE కావచ్చు, నిజాం COLLEGE కావచ్చు, మొత్తం ఫీజు కడితేనే అడ్మిషన్ చేసుకుంటాం, లేదంటే రిటర్న్ ఉండి మీ అడ్మిషన్ చేసుకోమని చెప్పే దుర్భరమైన సిచ్యువేషన్ ఏర్పడతా ఉంది. మీరు చూసుకున్నట్లయితే పేద విద్యార్థులు బీటెక్ కళాశాలలో డొనేషన్లు కట్టలేక, బీటెక్ కళాశాలలో ఉన్నటువంటి ఫీజులు కట్టలేక ఈ యొక్క మినిమం డిగ్రీ అయినా చేద్దాము, దోస్త్ అప్లికేషన్ ద్వారా సీట్ అయినా తీసుకుందాము, గవర్నమెంట్ కాలేజీలలో డిగ్రీ సర్టిఫికేట్ అయినా తీసుకుందాం అనే ఉద్దేశంతో దోస్త్ అడ్మిషన్ ద్వారా అడ్మిషన్లు చేసుకుంటే ఆ అడ్మిషన్ లో కూడా దాదాపు దోస్తులో మెరిట్ STUDENTS కూడా 40,000 50,000 తీసుకోవడం అనేది అతి ఘోరమైన విషయం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ యొక్క కళాశాలలకు ఏం తెలియజేస్తా ఉందంటే స్కాలర్షిప్లు ఇయ్యలేము, ఫీజు రియంబర్స్మెంట్ కట్టలేము, మా వల్ల కాదు అని చెప్పి చేతులు ఎత్తే ప్రసక్తి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏర్పరుస్తా ఉన్నది. ఆ కాలేజీలు కూడా ఈ స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ రావట్లేదని చెప్పి ఎటువంటి అటు దోచుకోవడానికి ప్రయత్నిస్తా ఉన్నారు. ఇప్పుడే 40-50 వేలు వసూలు చేయడానికి ఈ యొక్క కాలేజీలు కూడా ప్రయత్నిస్తా ఉంది. మీరు చూసుకున్నట్లయితే ఏవి COLLEGE కావచ్చు, నిజాం COLLEGE కావచ్చు, సైఫాబాద్ COLLEGE కావచ్చు, 50-50 వేలు బీటెక్ డొనేషన్లు లక్షల లక్షలు తీసుకుంటారు. అట్లనే ఈ గవర్నమెంట్ కాలేజీలో డిగ్రీ చేసుకుందామంటే కూడా డిగ్రీలో కూడా డిగ్రీ దోస్త్ అప్లికేషన్ కూడా 40-50 వేలు తీసుకుంటారు అని చెప్పి అడుగుతా ఉన్నాము. మెరిట్ STUDENTS, మెరిట్ లో మార్కులు వచ్చినటువంటి STUDENTS కి దోస్త్ అప్లికేషన్ లో టాప్ కాలేజీలు అని చెప్పి అడ్మిషన్ చేసుకుందామని పేద విద్యార్థులు సిటీకి వచ్చి చదువుకోవడానికి ప్రయత్నిస్తా ఉంటే ఈ యొక్క COLLEGE యాజమాన్యం ఎట్లా వ్యవహరిస్తా ఉందంటే ఫీజులు కట్టకపోతే రివర్స్ పంపే ప్రసక్తి. నిన్నటికి నిన్న జరిగిన కోటి ఉమెన్స్ COLLEGE చూసుకోవచ్చు, ఆడ విద్యార్థులు ఆడపిల్లలు అడ్మిషన్ కోసం వస్తే రిటర్న్ పంపితే తల్లిదండ్రులు పైసలు కట్టినటువంటి సిచ్యువేషన్ లో వెనక్కి తల్లిదండ్రులు ఏడ్చుకుంటూ పోయినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇంత ఘోరమా అని చెప్పి యాజమాన్యం ఇంత ఘోరంగా వ్యవహరిస్తారని చెప్పి అడుగుతా ఉన్నాము. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి కావచ్చు, ఈ యొక్క COLLEGE యాజమాన్యం కావచ్చు, ABVP ఒకటే డిమాండ్ చేస్తా ఉంది, దోస్త్ అప్లికేషన్ ద్వారా వచ్చినటువంటి అడ్మిషన్లకి ఎక్కడ కూడా పూర్తి ఫీజు చెల్లించాల్సినటువంటి అవసరం లేదు, ఏ రూల్ లో కూడా లేదు, దోస్త్ సర్టిఫికేట్ లోనే ఉంటుంది, ఎక్కడ కూడా మొత్తం చెల్లించాల్సిన అవసరం లేదని చెప్పి ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ కట్ చేసుకొని మిగతా అమౌంట్ పే చేస్తూ ఉంటారు అన్ని చూసుకున్నట్లయితే. కానీ ఈ సంవత్సరం కొత్తగా ఈ యొక్క COLLEGE యాజమాన్యం తెచ్చినటువంటి రూల్ ని వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తా ఉంది. లేని పక్షాన విద్యార్థుల వెన్నంటే ఉండి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఎన్నో ఉద్యమాలు చేపడుతుందని చెప్పి ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.